స్మాల్ పైన అయితే నేను ఒక 100 రూపీస్ పెడుతున్నా అనమాట. సో గైస్, నా ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళైతే ఇప్పటి వరకు అయితే ప్రాఫిట్ లోనే ఉన్నారు. నేను ఇచ్చే ప్రిడిక్షన్ కూడా 1 రూపీ నుంచి 1000 లోపు అనమాట. సో నా బయోలో లింక్ ఉంటుంది, ఓన్లీ జాయిన్ అయిపోండి. గేమ్ ఎట్లా ఆడాలి, ఎట్లా మనీ ఎర్న్ చేయాలి, అన్ని కూడా ట్రిక్స్ మీకు చెప్తా గైస్, లేట్ చేయకుండా.
టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే నీ అమ్మ మొగుడిత్తడా, నీ అక్క మొగుడిత్తడా, నిన్ను దెంగినోడిత్తడా, నిన్ను ఉంచుకున్నోడిత్తడా, లేకపోతే నీ లంజ మొగుడిత్తడా, నీ రంకు మొగుడిత్తడా, లేకపోతే నిన్ను ఎక్కడెక్కడ దెంగిన వాళ్ళు అందరూ వచ్చి ఇత్తరా? లంజే లమిడి టెలిగ్రామ్ ఛానల్ గిలిగ్రామ్ ఛానల్ అని గొద్ద రేగిన శాఖలు చేసిరనుకో గొద్దల చెప్పు పెట్టి కొడత, అర్థమైందా? ఏం గొద్ద నాటకాలు దింగుతుర్రా? ఆల్రెడీ ఎంతో మంది చచ్చిపోతుర్రు చచ్చిపోతుర్రు అన్నా, మేము గేమ్లో ఓడిపోయినాం చచ్చిపోయినాం, ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ చేస్తుర్రు అని చెప్పి ఎంతో మంది ఏడుస్తుర్రే. అందరు ఉచ్చదాయి బాగుపడదాం అనుకుంటుర్రా, అందరు ఏరుగుడు తిని బాగుపడదాం అనుకుంటుర్రా? సచ్చినప్పుడు పీతలు పురుగులై సత్తరే లంజలారా. మీ జాతి ఏందో తెలుసానే లంజలారా. పీతలు ఇతులు ఏరుకొని తినే లంజలే మీరు, బాడుకో లంజలు, బద్మాష్ లంజలు. నీ మొగుడిని ఆడమని చెప్పు గేమ్ పోయి, నీ అమ్మ మొగుడిని ఆడమని చెప్పు, నీ అమ్మ ఉంచుకున్నోడిని ఆడమను, నువ్వు ఉంచుకున్నోడిని ఆడమను లంజ బోకర్ లంజ. ఇంకొకసారి ఇట్లాంటి ప్రమోషన్ చేసిరనుకో గుద్దల చెప్పు పెట్టి కొడతా. టెలిగ్రామ్ ఛానల్ టెలిగ్రామ్ ఛానల్ ఏంటి? నీ అమ్మని దెంగినోడ్దా, లేకపోతే నీ అక్కని దెంగినోడ్దా, లేకపోతే నిన్ను దెంగినోడ్దా? అవసరం అయ్యన్ని మీకు టెలిగ్రామ్ ఛానల్ అవి ఇవి? మంచి మంచి ప్రమోషన్ చేయండి, లేకపోతే గుద్దలు చెప్పు పెట్టి కొడతా.
1000 లోపలే చెప్తున్నాను. నా ఫాలోవర్స్ ఆల్రెడీ ప్రాఫిట్ లో ఉన్నారు, వాళ్ళు డైలీ ఎర్న్ చేసుకుంటున్నారు. మీకు కూడా కావాలనుకుంటే నమ్మకం ఉంటేనే పైసలు.
టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలని లంజే లమిడి సమితి సినాలి. నీ నోట్లో ఉచ్చ, నీ నోట్లో మంది ఉచ్చ, నీ నోట్లో మంది ఏరుగుడు బెట్ట, నీ నోట్లో అందరు కాసిగుడ్డలన్నీ తెచ్చి నీ నోట్లో బొయ్య, భోగం లంచ, దొంగ లంచ, సమితి దాన, ఉచ్చదాన, ఉచ్చకుంట్ల దాన, పిచ్చకుంట్ల దాన. నిన్ను ఎట్లా దెంగాలనే? నువ్వేం మనిషివే? నీ సిరుసున దీపం పెట్ట, నీ బొందకు రేగంప గొట్ట, నీ ఒక్క భర్తతో తీసుకపోను, దొంగ ముండా, పాల్తు ముండా. నువ్వు నీకు ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటి ప్రమోషన్స్ ఎట్లా చేయాలనిపిస్తుంది లంజే? నువ్వు కాదే, నాకు అర్థం కాకడుతా సినాల్ దానా. నువ్వు ఎందుకు వచ్చినవే ఇన్స్టాగ్రామ్లకి? నీ టాలెంట్ చూపెట్టడానికి వచ్చినవా, ఇట్లాంటి ప్రమోషన్స్ చెయ్యనీకి వచ్చినవా? బట్టదానా, బాడుకోవుదానా, నీ కళ్ళల్లో జీలుగులు మొలవా, నీ సిరుసున్న ఉదికడ్డీలు ఎలిగియ్యా, నువ్వు చచ్చిపోను, నువ్వు చచ్చిపోయి 10 రోజులు కుళ్ళిపోను, నీ దినం చెయ్యడానికి, నువ్వు చావడానికి, నీకు హెచ్ఐవి రాను, నీ టీబీ జబ్బు రాను, నీకు అంటు వ్యాధి రాను, కుష్టి వ్యాధి రాను. ఇట్లాంటి ప్రమోషన్ చేసి నువ్వు చచ్చిపోను. నువ్వు ఎప్పుడు చచ్చిపోతావంటే తొందరలోనే చచ్చిపోతావు లంచ, అందరు ఉసురు తగిలి. ఇట్లాంటి ప్రమోషన్ చేసినావు అనుకో దొంగ సమితి, నువ్వు ఎట్లా అయిపోతావంటే శవం, శవం బతికుండంలోనే శవం అయిపోతావు. ముండా పురుగులు బాడా, నీకు నీ శవాన్ని కాకులు గద్దలు అన్ని తిన. ఇంకా ఇంకా తిట్లొచ్చు నాకు లంజ బుక్కు లంజే. నువ్వు సావు బతుకుల్లో ఉన్నప్పుడు అమ్మా అయ్యా అని అడుక్కో.
గైస్, మీరు కూడా నాలాగా ఐఫోన్ ఇలాంటి మంచి మంచి గ్యాజెట్స్ ని విన్ అవ్వాలని అనుకుంటున్నారా? అలా అండ్ అలాగే నాలాగే డైలీ 2K నుంచి 5K వరకు మనీ ఎర్న్ చేద్దామని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు ఫాలో అయినట్టయితే మీరు కూడా ఆ మనీని విన్ అవ్వచ్చు. నా ఇన్స్టాగ్రామ్ బయోలో అయితే లింక్ ఉంది.
వచ్చిందండి వయ్యారి పూకుముండ.
పూకు ముండ ఏం చెప్తుందంటే టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేయండి, నా పూకు ఓపెన్ అవుతుంది అని చెప్తుంది. ఎంతలా గుద్దల ఎంత మంది పోరల గుద్దల దమ్ముంటే దాన్ని దెంగాలి పోయి, అర్థమైందా? ఇట్లాంటి ఫేక్ బెట్టింగ్ ప్రమోషన్ చెయ్యొద్దని నీకు గుద్దల దనినట్టు 100 సార్లు చేస్తున్నాం మీ వీడియోలు. నీ కళ్ళు దెంగినాయా, నీ చెవులు దెంగినాయా, నీ అమ్మని దెంగినాయా, లేకపోతే నీ అక్కని దెంగినాయా, నీ మొగుణ్ణి దెంగినాయా? ఎందుకు చేస్తుర్రు మీరు? ఒకవేళ పెళ్ళైనోడు గేమ్ ఆడిండు అనుకో, వాని పెళ్ళం చచ్చింది అనుకో, వాని పెళ్ళం వచ్చా, వాని బిడ్డలు వచ్చా, వాడు కొడుకు వచ్చా, అన్ని ఉచ్చలు కలుపుకొని తాగి సావండి. ఇంకొకవేళ పెళ్లిగానోడు చచ్చిపోయిండు అనుకో, మీ బెట్టింగ్ ప్రమోషన్ చూసి వాడు ఫ్యామిలీ టోటల్ ఫ్యామిలీ ఉచ్చ మొత్తం మీరు తాగాలి, అర్థమైందా? ఎగస్ట్రాలు దెంగద్దు, ఏతులు దెంగద్దు. ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి మీరిచ్చే చిన్న ఇన్ఫర్మేషన్ కొన్ని కోట్ల మంది చూస్తారు, అర్థమైందా? గుద్ద రేగిన సెకలు చేసినాం అనుకో, గుద్ద మీద దాన్ని గాల్లో ఎగరేస్తా అంత. నువ్వు ఇంకొకసారి అట్లాంటివి చేసినావంటే నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? ఒకవేళ జనాలు ఇప్పుడు ఈ బెట్టింగ్స్ యాప్ మీద బెట్టింగ్ యాప్ క్లిక్ చేసి బెట్టింగ్ ప్రమోషన్ చేసి మీరు ఇట్లా చేసినంత మాత్రం వాళ్ళు బెట్టింగ్ గేమ్స్ ఆడి పోగొట్టుకుంటారు కదా. అప్పుడు వాళ్ళు చచ్చిపోయిన రోజు వాళ్ళ శవాల మీద పైసలు ఏరుకొని తింటుండ్రు. ఎందుకో తెలుసా? మీరు చచ్చినా కూడా పీతలు పురుగై సత్తారు లంజల్లారు లమ్మిడి. ఇప్పటి నుండి బెట్టింగ్ ప్రమోషన్స్ మీరు చెయ్యాలంటే మీ చెవుల్లో నుండి నెత్తురు గారిపోవాలి, అట్లుంటాయి మరి మనతో బూతులు మామూలుగా ఉండవు, అర్థమైందా? ఎవర్రా ఇదెవర్రా ఇదెవర్రా అని సర్చింగ్ చేస్తుర్రా, యూట్యూబ్లోకి పోయి రేణుగోనా అని చెప్పి కొట్టండ్రా, మనమేంటో అన్నీ వచ్చేస్తాయి, అర్థమైందా? అది ఇప్పుడు ఒక లెక్క, ఇదివరకు ఒక లెక్క. ఇదివరకు మీరు ఎన్ని ప్రమోషన్స్ చేసినా ఆపేవాడు లేడు. ఇప్పుడు నా బూతులతో ఆను కట్టేస్తా, అర్థమైందా? నా బూతులు ఎంత మంత్రాలు వస్తాయంటే నాకు మీ అమ్మ కానుండి, మీ చెల్లె కానుండి, మీ అక్క కానుండి అందరినీ తిడతా నేను. ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ ఫేక్ ప్రమోషన్స్ చేసి ఎవడన్నా ఒక్కడు పైసలు పోగొట్టుకున్నా అని చెప్పినా కూడా మేము ఇజ్జత్ మామూలుగా తీయను. నాకు వచ్చిన బూతులు అన్నీ తెలుసు కదా మీకు, అన్ని బూతులతో తిడతా, అన్ని రకాలుగా తిడతా, అన్ని రకాలుగా గలీజ్ గలీజ్గా మాట్లాడతా. ఓ ఈవెన్ నీ ఒక్కడివే నువ్వొక్కడివే పరువు గల్లోడివి అనుకున్నావు అనుకో, నీ ఒక్కని పరువే కాదు అందరు.